కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామానికి చెందిన సీనియర్ జనసేన పార్టీ నాయకులు కండేపల్లి నూకరాజు జనసేన పార్టీ విధి విధానాలపై మాట్లాడుతూ పార్టీలో ఎవరు చక్రం తిప్పుతున్నారు అనే విషయం ఆశ్చర్యంగా ఉందని జనసేన పార్టీ అధ్యక్షులు పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి అందుబాటులో లేకపోవడంతో ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుందని, పార్టీ బలోపేతానికి గ్రామ కమిటీలు, మండల స్థాయి కమిటీలు వేసి అన్ని కులాలకు సముచితమైన స్థానం కల్పించాలని, ఒక వర్గానికి అవకాశాలు ఇస్తున్నారని ఆయన ఆవేదన చెందారు.
ఈరోజు చనిపోవడం అంటే గతంలో చనిపోయిన వాళ్ళు కూడా మన పార్టీకి ఓటేశారు, ప్రతి ఒక్కరు ఓటేశారు. ఒక ఓసీ కాదు, ఓసీ కాదు, బీసీ కాదు, ఎస్సీ కాదు, అన్ని కులాలు కూడా చాలా కష్టపడి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా నీతిమంతుడు, రైతులకు బోలెడు కోట్లు ఖర్చు పెట్టాడు. ఓ రెండు సినిమాలు తీసుకుంటే 400 కోట్లు వస్తుంది. కానీ ప్రజలకు చేసి సేవ చేసే వ్యక్తి అని గుర్తించి చేశారు. అది గుర్తించి పవన్ కళ్యాణ్ గారు కొంచెం బడుగు బలహీన వర్గాలను కూడా అవకాశాలు ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. నా పేరు కండిపిల్లి నూకరాజు, ఎక్స్ ఎంపీటీసీ, కొమరగిరి, ఈ కొత్తపల్లి మండలం.